ఎఫ్ఐఆర్ను కొట్టేయలేం. ఫార్ములా ఈ కేసు విచారణలో అవసరమన్న సుప్రీంకోర్టు ధర్మాసనం. క్వా కేటీఆర్ క్వాష్ పిటిషన్ను డిస్మిస్ యూజ్ విత్డ్రాగా ప్రకటిస్తూ ఉత్తర్వు. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో తెలంగాణ అవినీతి నిరోధక శాఖ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టేయాలని కోరుతూ భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. తన క్వాష్ పిటిషన్ను కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు ఈ నెల ఏడున ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ను విచారణ కొనసాగించడానికి justice Bela M Trivedi, justice Prasanna Balachandra వరాలేలతో కూడిన ధర్మాసనం విముఖత చూపింది. దాంతో పిటిషన్ ఉపసంహరించుకొని తదుపరి కార్యాచరణకు ఉపక్రమించే స్వేచ్ఛ ఇవ్వాలని కేటీఆర్ తరపున న్యాయవాదులు కోరగా అందుకు ధర్మాసనం సమ్మతించలేదు. తాము ఇందులో ఎలాంటి స్వేచ్ఛ ఇవ్వబోమని, ఉపసంహరణకు మాత్రమే అవకాశం ఇస్తామని పేర్కొంటూ పిటిషన్ను డిస్మిస్ యూజ్ విత్డ్రాగా ప్రకటిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. బుధవారం ఈ కేసు విచారణ ప్రారంభమైన వెంటనే కేటీఆర్ తరపున న్యాయవాది ఆర్య ఆర్యమ సుందరం వాదనలు ప్రారంభిస్తూ, ఇది పూర్తిగా రాజకీయ ప్రతీకార కేసు. కక్ష సాధింపులో భాగంగానే ప్రభుత్వం మాదిరి మారిన వెంటనే దీన్ని దాఖలు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు నిర్వాహ నిర్వహించారని చెబుతున్నారు. అలాంటప్పుడు దీనికి అవినీతి నిరోధక చట్టం ఎలా వర్తిస్తుంది? ఇక్కడ పిటిషనర్కు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఎఫ్ఐఆర్ కూడా ఈ ఆ విషయాన్ని చెప్పడం లేదు. ఇది స్పాన్సర్ ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ నిర్వహణకు సంబంధించిన వ్యవహారం. ఇక్కడ స్పాన్సర్ చేతులెత్తేశారు. అంతకు ముందు ఏడాది ఈ కార్యక్రమం ప్రభుత్వానికి ఏడు వందల కోట్ల ఆదాయం తెచ్చిపెట్టింది. అందుకే ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి ఫార్ములా రేస్ నిర్వాహక నిర్వాహ నిర్వాహకులకు హెచ్ఎండబ్ల్యూ డబ్బు చెల్లించింది. ఈ వ్యవహారంలో నిర్వాహకులకు నిబంధనలకు విరుద్ధంగా డబ్బు చెల్లించారనే కేసును నమోదు చేశారే తప్ప తప్పితే పిటిషనర్ తీసుకున్నట్లు ఎక్కడా పేర్కొనలేదు. అలాంటప్పుడు ఇక్కడ అవినీతి నిరోధక చట్టంలోని section thirteen clause one A ఎలా వర్తింపజేస్తారు? పిటిషనర్ ప్రతిపక్ష నాయకుడు కావడంతోనే ప్రభుత్వం మారిన వెంటనే ఆయనపై కేసు పెట్టారు అని పేర్కొన్నారు. అప్పుడు జస్టిస్ బేలా ఎం త్రివేది జోక్యం చేసుకుంటూ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నందుకు మూల్యం చెల్లించుకోండి అని నవ్వుతూ వ్యాఖ్యానించారు. అందుకు కేటీఆర్ తరపు న్యాయవాది బదులిస్తూ రాజకీయ నాయకుడిగా ఉన్నందుకు అలాగే చెల్లించుకోవాల్సి ఉంటుంది అని నవ్వుతూ ఉన్నారు. అనంతరం ఆయన తన వాద తన వాదన కొనసాగించడానికి ప్రయత్నించగా జస్టిస్ బేలా ఎం త్రివేది అందుకు విముఖత వ్యక్తం చేశారు. మేం ఇందులో జోక్యం చేసుకోలేం, విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని వ్యాఖ్యానించారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం తరపున న్యాయ సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు ప్రారంభిస్తూ ఇందులో దర్యాప్తు జరగాల్సి ఉంది. ఇక్కడ ఎఫ్ఐఆర్ దాఖలైన ఇరవై నాలుగు గంటల్లోనే పిటిషనర్ క్వాష్ పిటిషన్ వేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి గవర్నర్ అనుమతి ఇచ్చారు అని తెలిపారు. తర్వాత కేటీఆర్ తరపున న్యాయవాది తన వాదనలు కొనసాగిస్తూ అవినీతి కేసుల్లో ఎఫ్ఐఆర్కు ముందు ప్రాథమిక విచారణ నిర్వహించాలి. ఇక్కడ అలాంటిదేమీ జరగ జరగకుండానే గవర్నర్ డిసెంబర్ పదిహేడున అనుమతిస్తే పద్దెనిమిదిన సాయంత్రం ఐదున్నర గంటలకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అని పేర్కొన్నారు. అందుకు జస్టిస్ బేలా ఎం త్రివేది స్పందిస్తూ అలాంటిదేమీ లేదు. ఈ కేసును పూర్తిగా కొట్టివేయాలని కోరడానికి మీరు తీసుకున్న ప్రాతిపదిక మాత్రమే అది అని వ్యాఖ్యానించారు. తర్వాత ముకుల్ రోహత్గి జోక్యం చేసుకుంటూ పిటిషనర్ ఈ కేసులో ఇప్పటికే రక్షణలు పొందారని, ఆయనకు ఇంకేం కావాలని ప్రశ్నించారు. అందుకు కేటీఆర్ న్యాయవాది ఆర్యమ సుందరం బదులిస్తూ ప్రతిపక్ష నాయకుడిని అరెస్టు చేయాలనుకుంటే చేయమనండి. ఇక్కడ ప్రశ్న అది కాదు. రాజకీయ కక్ష సాధింపుకు ఒక ముగింపు అన్నది ఉండాలి. ఆర్థిక శాఖ అనుమతి తీసుకోకుండా కారు రేస్ నిర్వహణకు చెల్లింపులు చేసినట్లు ఆరోపిస్తున్నప్పటికీ ఇందులో ఆర్థిక శాఖను, డబ్బు అందుకున్న సంస్థను నిందితుల జాబితాలో చేర్చలేదు అని పేర్కొన్నారు. అప్పుడు జస్టిస్ బేలా ఎం త్రివేది జోక్యం చేసుకుంటూ క్వాష్ పిటిషన్ను పంతొమ్మిదిన దాఖలు చేశారు అని ప్రశ్నించారు. అందుకు ప్రభుత్వ న్యాయవాది రోహత్గి అవునని బదులిచ్చారు. ఆర్యమ సుందరం బదులిస్తూ ఎఫ్ఐఆర్లో పేర్కొన్న అంశాలన్నీ ఒకవేళ నిజమే అనుకున్నప్పటికీ వాటికి అవినీతి నిరోధక చట్టం సెక్షన్ థర్టీన్ క్లాజ్ వన్ ఏలో.